మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము మీతో పంచుకోవటము చాలా సంతోషకరముగాను ఆశీర్వాదకరముగాను ఉన్నదని మేము నమ్ముచున్నాము. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై వచనం చివరిలో రెండు మాటలు ఈ విధముగా చెప్పబడి ఉన్నవి. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగునని దేవుని యొక్క వాగ్దాన సందేశము తెలియజేయుచున్నది. నీ దుఃఖ దినములు సమాప్తములగును అంటే మనము పరిశుద్ధ గ్రంథంలో చూచినట్లయితే సమూయేలు గారి తల్లి అయినటువంటి హన్నా జీవితము ఎప్పుడు దుఃఖకరమైన జీవితముగానే ఉన్నది, గాఢాంధకారమైన చీకటిగానే జీవితముగానే ఉన్నది, చీకటికరమైన జీవితముగానే ఉన్నది. ఎప్పుడు దుఃఖిస్తూ ఉండేది. ఎందుకని? ఆమెకు సంతానం అనేది లేదు. ఆమె దుఃఖిస్తూ దుఃఖిస్తూ దేవునికి ఈ విధముగా ప్రార్థన చేసింది. చూడండి, సమూయేలు రాసిన మొదటి గ్రంథము ఒకటో అధ్యాయము పదకొండవ వచనంలో చూసినట్లయితే, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగిన శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకొనుము. చూడండి, ఈమె ఏమని ప్రార్థన చేసింది? అయా, నీ సేవకురాలైనటువంటి నన్ను జ్ఞాపకం చేసుకో, సైన్యములకు అధిపతి యెహోవా అని ప్రార్థించింది. ఆమె ప్రార్థించినప్పుడు యెహోవా దేవుడు ఆమె దుఃఖ దినములను సమా సమాప్తము చేశాడు. అంటే ఎండ్ చేసి ఆమెకు జీవితంలో ఏమిచ్చాడు? సంతోష దినము అనేది ఇచ్చాడు. అంటే ఆమె గర్భము దాల్చింది. గర్భము దాల్చి ప్రవక్త అయిన సమూయేలుకి జన్మము అనేది ఇచ్చింది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాగ్దాన సందేశం ద్వారా నేను మీతో ఏం పంచుకోవాలనుకుంటున్నానంటే, నీవు కూడా హన్నాలాగా నీ జీవితంలో పలు విధములైనటువంటి శ్రమలతో బాధపడుతూ ఉన్నావేమో, నీ జీవితము అంధకారంలో కూరుకుపోయి ఉన్నదేమో, నీ జీవితంలో నీవు నిరుత్సాహ చెంది ఉన్నావేమో. కానీ ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కదా, నీ దుఃఖ దినములు సమాప్తములగునని దేవుని యొక్క వాగ్దాన సందేశము నీతో మాట్లాడుచున్నది. అంత మాత్రమే కాదు కానీ ఒక మాట ఉంది చూడండి, ఇక్కడ శ్రేష్టమైన మాట, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. యెహోవాయే అంటే యెహోవా దేవుడు నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు. యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ మాట రాయబడి ఉన్న చూడండి, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచుండెను. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించుచుండెను. నిజమైన వెలుగు అంటే ఏమిటి? యేసుక్రీస్తు వారు. నీ దుఃఖ దినములు సమాప్తములయ్యి యేసుక్రీస్తు వారు నీలో నిజమైన వెలుగుని ఉంచి నిన్ను ప్రకాశింప చేస్తాడు. ఈ వాగ్దాన సందేశము నీ జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. నీ దుఃఖ దినములు అన్నీ సమాప్తములై సంతోష దినములుగా మార్చబడుగాక. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండునుగాక. మీ అందరికీ వందనాలు. ప్రతిరోజు మా కొరకు మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్న మాకు షేర్ చేయండి. మా mobile number nine six one eight four six five double seven six. మరొక mobile number nine five zero two one nine eight zero double one. మీ అందరికీ వందనాలు. మరో రేపు మరో నూతనమైన వాగ్దానంతో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.